హాయ్ సార్, నమస్తే. నేను మీ ఖాదర్. Welcome to Aparajitha. మన పోలవరం దగ్గర నుంచి మన కస్టమర్స్ చాలా మంది వచ్చేసి మన దగ్గర ఒక ఫైవ్ ఎకర్స్ కొనుక్కున్నారండి. ఆ క్రమంలో ఆ సార్ వాళ్ళు మా వాళ్ళుగానే ఉన్నారు. రండి, ఒకసారి వచ్చిన తర్వాత మన కంపెనీ గురించి ఒకసారి మీరు డెమో చెప్పండి ఖాదర్ గారు అని చెప్పారు. సో ఆ క్రమంలో సార్ దగ్గరికి వచ్చాం. సార్, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం, ఏ ఊర్లో ఉన్నాం, మీరు మీ వాళ్ళు చెప్పిన తర్వాత మీరు ఎప్పుడు రావాలనుకుంటున్నారు మా కంపెనీకి?
మొన్న వారం రోజుల క్రితం సారునే ఇద్దరు సార్లు వచ్చారండి. మాది పోలవరం నియోజకవర్గం, బూటాల గ్రామం అండి. మొన్న వచ్చి చెప్పిన తర్వాత మా వాళ్ళు ఇంకా ఇటు హైదరాబాదు, వైజాగ్లోని, రాజమండ్రిలోని ఎంప్లాయీస్ ఉన్నారండి. వాళ్ళతో చెప్పి ఆ ల్యాండ్ తీసుకుందామని మేము ఆలోచిస్తున్నాం సారు. ఇంకా ఇద్ద- నలుగురు ఇద్దరిని కలిసాం సార్ మొన్న. ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు. ఈ రోజు ఈ వ్యవసాయం ఈ వరి కోత మరి తుఫాను గురించి పడిపోయిందండి.
అవును, ఈ వరి కోత
ఇదంతా ఒప్పుడు చేసుకుంటున్నాను. మా వాళ్ళు ఇద్దరు తీసుకున్నారండి అందులో సైటు. ఇంకా నలుగురు ఐదుగురు ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొస్తాం సార్.
సో ఒకటేంటంటే సార్, మొన్న సార్ వాళ్ళు మన వాళ్ళు వచ్చి చూసి తీసుకున్నారు. సార్ వాళ్ళు సార్ని రెఫర్ చేశారు కాబట్టి సార్ దగ్గర రావడం జరిగింది. ఒక రైతు గారి కుటుంబం చేసుకొని మన దగ్గర భూమి తెలిసిన వాళ్ళు, భూమి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటారు కాబట్టి ఆ విధంగా ఎక్కడో మారుమూల ప్రాంతం ఉన్న మన పోలవరం దగ్గర నుంచి కొనుక్కుంటున్నారంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్, ఎక్కువ ల్యాండ్, అత్యధిక రాబడి ఏదన్నా ఉందా అంటే ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్.
అవును సార్.
ఒకసారి రండి, చూడండి. చూసిన తర్వాత మీ మంచి నిర్ణయం తీసుకోండి. Okay sir, thank you sir.
Thank you sir.
మీ విలువైన సమయం మాకు ఇచ్చినందుకు. ఒకసారి మా వెంచర్కి వచ్చి చూడండి సార్.
వస్తాం సార్. సార్ ఆదివారం ఎప్పుడు రమ్మన్నారు, తప్పకుండా వస్తామండి, చూసి తీసుకుంటాం sir.
Sir, thank you sir, thank you sir.
Thank you sir. Thank you.